ఉద్యోగం ఇచ్చారు. ఇవన్నీ నేను విని చాలా సంతోషపడేవాడు. మనలో గవర్నమెంట్ జాబ్ అనేది చాలా కష్టం, అందులో ఉన్నతమైన స్థితి చాలా కష్టం. క్రైస్తవులు అంటే టీచర్సు, క్రైస్తవులు అంటే దైవజనులు, ఇది నాకు తెలిసిన విషయం. పోలీస్ డిపార్ట్మెంట్ ఉండేది చాలా అరుదు. కాబట్టి అమ్మ నేను సన్మానిస్తున్నాం. కుటుంబ సభ్యులందరూ ముందుకు రావాలి. గారు, ఎలియట్ చర్చ్ పాస్టర్ గారు సుగుణల్ గారు, అలాగే Jagan ఓ Jagan Telugu Baptist church పెద్దలు, నాయకులు, అలాగే డేవిడ్సన్ గారు నూతనంగా ఫ్యూ డేస్ బ్యాక్ మ్యారేజ్ చేసుకుని వేదిక మీద రిసెప్షన్ ఇస్తున్న నూతన దంపతులు థామస్ గారు, థామస్ గారి యొక్క సతీమణి విచ్చేసిన మీ అందరికీ కూడా జోలూయిస్ తెలుగు బ్యాప్టిస్ట్ తెలుగు బ్యాప్టిస్ట్ చర్చి తరఫున మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నాను. చాలా సంతోషమైన దినం. పిల్లల్ని ఆశీర్వదించే ముందు నేను ఇద్దరు వ్యక్తుల్ని గౌరవించాల్సిన అవసరం ఉంది. ఇది నాకు గోల్డెన్ ఆపర్చునిటీ. ఈ టైం నాకు రాలేదు. దేవుడు నెవర్ గివ్ అనుకున్నాను. నాకు అన్నంటే చాలా ఇష్టం. Very good administrator, very good officer. మనలో ఒక వ్యక్తి ఉన్నతమైన శిఖరాలు ఎక్కిన వ్యక్తి ఆయనే రాజ్ కుమార్ గారు, పెళ్లి కుమారి యొక్క పెదనాయన గారు. నేను ఆయన్ని శాలువతో సన్మానించాలని నేను నిర్ణయించుకున్నాను. లేసేది పది. ప్రజెంట్ జీవితం ఉదయం ఐదు లేచిన వెంటనే స్నానం, బ్రషింగ్, నెక్స్ట్ బైబిల్, ఆ నెక్స్ట్ ఎక్సర్సైజ్. ఈ ప్రార్థన అయిన తర్వాత, వాక్యం చదువుకున్న తర్వాత బయటకు వస్తాం. మీ జీవితంలో కూడా మిమ్మల్ని ఏదైతే చూపించారో ఈ మచ్చ మీరు పోగొట్టుకోవాలి. కాబట్టి మీరు ప్రార్థనతోనే ఉదయాన్ని స్టార్ట్ చేయండి. ఆ రోజు బైబిల్ చదవండి. చాలామంది మేము బీటెక్ చదివాం, మాకు అన్నీ తెలుసు. మేము ఇంజనీరింగ్ చేసాం, మాకు అన్నీ తెలుసు. మేము ఎంఎస్సీ చేసాం, మాకు అన్నీ తెలుసు. మేము లోకాన్ని చదివేసాం, కానీ బైబిల్ చదవలేదు. It is true. లోకాన్ని చదివేశారు, నైస్, గుడ్, కానీ దేవుణ్ణి చదవలేదు. గతంలో మేము కూడా చదవలేదు. అందుకనే జిగ్జాగ్ జీవితం, జిగ్జాగ్ లైఫ్. అలాంటి పరిస్థితులు మీకు రాకుండా ఉండాలంటే ఒక దైవజనుడుగా, ఒక మీ అంకుల్గా, మీ వెల్విషర్గా, మీకు పెద్దగా, అమ్మాయికి బాబాయిగా మీకు జీవితం every day you must pray early చేసి చూడండి, మీకు అద్భుతాలు ఎలా ఉంటాయో చూడండి. పెళ్ళి అనేది చాలా సమస్యలతో కూడుకున్నది. ఆ ఎంజాయ్మెంట్ వన్ మంత్, ఒక టూర్ పోయి చేసేవాడికి అయిపోయింది పెళ్ళి. పెళ్ళి అయితే ఒక టూర్ పోయాం, అయిపోయింది, ఎంజాయ్మెంట్ అయిపోయింది, హ్యాపీనెస్ అయిపోయింది. స్ట్రగుల్ స్టార్ట్ అవుతుంది. ఆ స్ట్రగుల్లో మీరు ఒక స్వీట్ తిన్నంత ఆనందాన్ని పొందాలంటే ప్రార్థనతో వెళ్ళాలి. ఆ ప్రార్థన బైబిల్లో ఉపవాస ప్రార్థన గురించి రాయబడింది. నీ కుటుంబం బలపడాలి అంటే స్త్రీ ఉపవాస ప్రార్థన అవసరం అని మెన్ కూడా అవసరమే. ఓ బాబు నీకే తెలుసు, ఓ ఎర్లీ మార్నింగ్ లేయండి. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, దేవుడు మనకు వెలుగునిచ్చాడు. వెలుగు ఉదయించక ముందు లేయటం, వెలుగును గౌరవించడం, దేవుణ్ణి ఆరాధించటకు సమయం ఎర్లీ మార్నింగ్. ఆరోగ్యానికి సూచన early morning. Peace of mind early morning. మేము ఎర్లీ మార్నింగ్ లేస్తాం. నేనైతే ఈరోజు ఫోర్ ఓ క్లాక్ లేస్తాను, నేను కూడా ఫోర్ ఓ క్లాక్ లేస్తాను. నాకు మెలుగు వచ్చిన తర్వాత నేను నిద్రపోను, నేను వెంటనే స్నానం చేస్తాను. అది ఏ టైం అయినా అవ్వచ్చు. మీరు కూడా మీ జీవితం అలా ఉండండి. నేను ఎన్నో సమస్యలు పోగొట్టుకున్నాను ప్రార్థనలతో, ఫాస్టింగ్ ప్రేయర్, ఉపవాస ప్రార్థన ద్వారా. ఎన్ని రాత్రులు ఉన్నానో తెలియదు, ఎన్ని రోజులు ఉన్నానో నాకే తెలియదు. కాబట్టి మీ జీవితంలో ఉపవాస ప్రార్థన మీ కుటుంబాన్ని కాంక్రీట్ వలె నిలబెడుతుంది. అద్భుతాలు మీరు చూస్తారు, ఆనందాన్ని చూస్తారు. మీరు ఒలివ మొక్కల వలె బిడ్డల్ని బిడ్డల్ని మీ బిడ్డల్ని ఆశీర్వదించబడండి. మీరు సంఘాన్ని బలపరచాలి. ఏ సంఘం అయితే మీరు మెంబర్షిప్లో ఉన్నారో ఆ సంఘాన్ని మీరు బలపరచాలి. అంటే మీరు ప్రార్థన కలిగి ఉండాలి. ఉపవాస ప్రార్థన అనుభవం స్త్రీ కలిగి ఉండాలి, మెన్ కూడా కలిగి ఉండాలి. నేను నా కుటుంబం కొరకు నేను ఎప్పుడూ చేస్తూ ఉంటాను, నా సంస్థ కోసం చేస్తూ ఉంటాను, నా ప్రజల కోసం చేస్తూ ఉంటాను, నా పనుల కోసం చేస్తూ ఉంటాను, చేసిన వాటి అన్నిటి కొరకు ఉపవాసం thanks చేస్తూ ఉంటాను. నేను ఆయన డేక్షాలు కడుగుతున్నారని విన్నాను, సతీమణి టీవీ చూస్తుందని విన్నాను. అయ్యో ఇంత అని నేను దుఃఖించాను. క్రైస్తవ కుటుంబాలు అయి ఉంటారు, ఈక్వల్ ప్రేమ ఉండాలి, ఈక్వల్ వర్క్ ఉండాలి. నాకు మేజర్ ఆపరేషన్ అయింది, బట్ ఎన్ని గంటలైనా పనిచేయగలను. ఎవరి కోసం? నా కుటుంబం, నా బిడ్డల కోసం, నన్ను నమ్ముకున్న వారి కోసం, సంఘం కొరకు, సమాజం కొరకు, సంఘం కొరకు, సమాజం కొరకు. ఎన్నో సమస్యలు తీరుస్తూ ఉంటాను, ఎంతోమందికి నేను సాయం చేస్తూ ఉంటాను. దేవుడు ఎందుకు నన్ను ఈ స్థితిలో పెట్టాడో నాకు తెలియదు. అలాగే మీరు కూడా వర్ధిల్లాలని నేను ఆశీర్వదిస్తూ ఉన్నాను. ఉన్నతమైన స్థితిలో మీరు ఉంటే చూసి ఆనందపడాలి. థామస్ అన్న, నేను థామస్ అన్న అంటాను, థామస్ అన్న అంటాను, థామస్ అన్న అంటాను. థామస్ కుమారుడి కొరకు అతని ప్రేమను చాలా చాలాసార్లు చూశాను. ఆయన పెళ్లి విషయంలో, రిసెప్షన్ విషయంలో, అతని యొక్క యాక్టివిటీ విషయంలో లేటుగా ఇంటికి వస్తే దిగులు పడిపోయిన రోజులు చూశాను. నేను వాళ్ళే మాట్లాడలేదని, పిల్లలు లేటుగా వస్తారు, that is common, మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఈరోజు భార్యతో వచ్చాడు. సమయం మనం చెప్పాల్సిన అవసరం లేదు, సమయం భార్య చెప్పాల్సిన అవసరం కూడా లేదు, దేవుడు చెప్పేస్తాడు. ఈ టైంకి ఇంట్లో ఉండాలి. That is rule. After marriage everybody go in time. నేను కూడా పరిగెత్తి పరిగెత్తి జర్నీలు చేసుకొని వచ్చి నా కుటుంబాన్ని ఒక్క గంట రెండు గంటలు పలకరించి మళ్ళీ ఇటు మెడ్రాసు, ఇటు హైదరాబాదు, ఇటు ఒరిస్సాలో వెళ్ళిపోయాను. అది బాధ్యత. కాబట్టి ఈ దంపతులు ఉన్నతమైన స్థితిలో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు, పెద్దలకి, దేవునికి వందనాలు తెలియపరుస్తూ, అలాగే ప్రతి ఒక్కరూ మూర్ఖులమే మనసు మాత్రం విషయం. ప్రతి ఒక్కరూ మంచివారు. మనసు మాత్రం వచ్చినప్పుడే చెడ్డవారు. పాప తండ్రి గారు తల్లి గారు వారు తెలుసుకుంటారు. వారి రక్తం ఈ బిడ్డ, నేను బాబాయిని మాత్రం, వారి రక్తం ఈ బిడ్డ. ఆ బిడ్డ అనారోగ్యంగా ఉండటం నాకు ఇష్టం లేక నా భుజం అందించాను. That is the Christian. నాకు దానివల్ల ఏమైనా డబ్బు రాదు, లేక ఆస్తి రాదు, లేదా ఇంకోటి ఇంకోటి రాదు, వస్తే బ్లెస్సింగే రాదు. కాబట్టి మీరందరూ ఆ బిడ్డల్ని ఆశీర్వదించడానికి వచ్చినందుకు కూడా మీకు వందనాలు. మా వరకు నేను చెప్పాను, వరకుమార్ గారు నువ్వు తప్పకుండా రావాలంటే నేను మార్నింగ్ ఫోన్ కూడా చేశాను, అయ్యా తప్పకుండా వస్తాను. ఏం రానంటివే అన్నాను నేను. నాకు చాలా స్వతంత్రం ఉంది ఆమె మీద. థామస్, నువ్వు నా ఇల్లు కరోనాతో నిండిపోయి ఉంది, నా భర్త చనిపోయాడు, నాకు కరోనా, నా బిడ్డకు కరోనా. ఆ సమయంలో మీరిద్దరు కలిసి తాళం బ్రేక్ చేసి ఇల్లును నీట్గా పెట్టి మేము వచ్చేలేక రెడీ చేసి, మాకు డాక్టర్స్ చెప్పారు don't go inside అని మాకు అడ్వైజ్ చేశారు. నేను వర్కర్స్ పంపించండి, ఇన్ఫెక్షన్ ఉంటుంది, అటాక్ అవుతుంది. నేను మా పాపల దగ్గర ఉన్న రాజా కుమారుడు టింపు, థామస్, ఇంకొంతమంది ఇంట్లోకి వెళ్ళి అన్నీ క్లీన్ చేసి ఆఖరి డేక్షాలు కూడా కడిగి కడిగించి బెడ్షీట్లు తీసి అన్నీ సెట్ చేసి వాళ్ళు వచ్చే టైం రెడీ చేసి, ఆ మాట నా మనసులోకి వచ్చింది, అందుకు నేను వస్తున్నానయ్యా. చాలా సంతోషపడ్డాను.